నమస్తే అన్న.
నమస్తే.
సో వర్మ గారు అయితే ఒక పోస్ట్ పెట్టారు సోషల్ మీడియాలో, అది బాగా సంచలనంగా మారుతుంది, కూటమిలో గొడవలు రేకెత్తిస్తుంది అన్నట్టుగా అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే కలెక్టర్ గారికి పిఠాపురం సమస్యలు తెలియజేశాను, డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు అది ఇది అని చెప్పి. అంటే Pawan Kalyan గారు ఉన్న నియోజకవర్గంలో ఈయన తప్పులు చూపిస్తున్నారంటే అంటే దానికి ఏమనుకోవాలి? ఈయనకి విడిగా వెళ్ళే ఉద్దేశం ఉందా, లేకపోతే ఈయన రాజకీయం స్టార్ట్ చేశాడా వర్మ గారు?
ఏంటి అది? ఏంటి ఆ పోస్ట్ ఏంటి?
అదే చెత్త పేరుకుపోయి ఉంది, డ్రైనేజీలు ఉన్నాయి, వ్యవస్థ బాగాలేదు, మొత్తం క్లీన్ చేయాలని కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకున్నాడు ఆయన.
అంటే ఇప్పుడు 9 మంత్స్ అయింది కదా రిజల్ట్ వచ్చి, అంటే అప్పుడు లేవా డ్రైనేజీలు, ఇప్పుడే వచ్చినాయా? ఆయన ఏదో ఈయన్ని ఆ నియోజకవర్గం నుంచి బయటకు పంపించాలని, అక్కడి నుంచి ఆయన పోటీ కదా, ఆయన సొంత ఊరు కదా, సో అక్కడి నుంచి ఆయన పోటీ చేద్దామని ఆయన అక్కడి నుంచి ఆయన్ని ఎలా అయినా పంపించాలని ప్లాన్ తప్ప 2-3 మంత్స్ ముందు నుంచి ఎన్ని ఇయర్స్ లేని డ్రైనేజీలు ఇప్పుడు ఆయన కనిపించాయా? పైగా Pawan Kalyan వెళ్ళిన తర్వాత అక్కడ చాలా డెవలప్మెంట్ అంతా స్టార్ట్ అయింది, చాలామంది ప్రజలు హ్యాపీగా ఉన్నారు కదా. సో ఆయన చేసిన దానికి సిల్లీగా ఉంటుంది. ఆయన అంత మెచ్యూర్ క్యాండిడేట్, అంత ఎమ్మెల్యే ఉన్న క్యాండిడేట్, ఎన్నాళ్ళు లేని డ్రైనేజీలు ఇప్పుడు ఎందుకు వచ్చినా బయటికి? అదేదో చంద్రబాబు
అంటే జనసైనికులు ఏమంటున్నారంటే వర్మకి సీట్ ఇవ్వలేదు కాబట్టి ఎదురు తిరుగుతున్నాడు, ముందు ముందు ఇంకా పూర్తిగా ఎదురు తిరుగుతాడనే మాట మాట్లాడుతున్నారు.
ఈయన ఎదురు తిరిగితే ఏం కాదు, కానీ ఇప్పుడు ఆయన పోస్టులు ఏమో Chandrababu Naidu చూపించమనండి. ఇప్పుడు ఆయన కూడా సీఎంగా ఉన్నారు కదా. ఇప్పుడు ఆ యూనివర్సిటీ కాన్స్టిట్యున్సీ అంటే ఆయనకి Pawan Kalyan కాన్స్టిట్యూన్సీ అయినా అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా చంద్రబాబు అండర్లోకి వస్తాయి. ఆ పోస్టులు ఏమో Chandrababu Naidu కూడా అప్లికబుల్ అవుతాయి, లోకేష్ కూడా, అందరికి మినిస్టర్లు కూడా. సో Pawan Kalyan కి ఆయన చూపించాలనుకున్నప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే ఇంటర్నల్గా తెలియపోద్ది, చాలా కిడ్నీస్ దెబ్బలు ఆడుకున్నట్టు కిడ్నీస్ దెబ్బలు ఆడుకుని ఉంటుంది. సో దాని గురించి ఆ పోస్టుల గురించి అంత పట్టించుకోవాల్సిన పని అయితే ఏం లేదు. ఆయన పాపం ఆయన పోస్ట్ అయితే అక్కడ లేదు కదా, ఆయనకి ఎమ్మెల్సీ టికెట్ కూడా రాలేదు.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే వర్మ గారు పని చేసుకుంటున్నట్టు పైకి చూపించడానికి చేస్తున్నారని కొంతమంది అంటున్నారు.
లేదు, ఆయన చేయాలని పనులు చాలా ఉన్నాయి, ఆయన బయటికి ఫోటోలు తీసి చూపించాల్సిన అవసరం లేదు. ఆయన చూపించకుండా చాలా పనులు ఉన్నాయి. Pawan Kalyan కలవచ్చు, ఆయన ఇస్తారు వాళ్ళ పని కానీ ఇది చేయవయ్యా అని ఆయన సజెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఈయనకి సీట్ ఇచ్చాడు అని ఈయన Pawan Kalyan అడగలే ఆయన్ని. ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తూ చంద్రబాబు ఆయన తప్పించాడు, అంతేగాని నువ్వు నాకు నీ సీటు తీసుకుంటాను నాకు ఇచ్చేసే అని ఈయన అడగలేదు. సో అది వాళ్ళ టీడీపీలో ఉన్న డెసిషన్స్ అవన్నీ, ఈయన దగ్గర ఏం లేదు అసలు.
ఒకవేళ మీరే కానీ పిఠాపురం ఓటర్ అయితే మీ సపోర్ట్ వర్మ గారికి ఉంటుందా, Pawan Kalyan గారికి ఉంటుందా?
నేను Pawan Kalyan వెనకతలే ఉంటా. నేను ఒకవేళ పిఠాపురంలో ఉండుంటే Pawan Kalyan వెనకతలే ఉంటాను, సపోర్ట్ ఉంటుంది. ఆల్మోస్ట్ అక్కడ 90% ఏంటంటే ప్రజలు పవన్కే సపోర్ట్ ఉన్నారు. ఓ 10% మెంబర్స్ ఏంటంటే ఇది లాస్ట్ టైం బెనిఫిట్స్ పొందే వాళ్ళే ఉంటారు కదా, ఈ డకోటా పర్సన్స్ ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ వైసీపీ సైడ్ ఉన్నారు. ఇంకొంతమంది వర్క్ లేని వాళ్ళు, ఈ వర్మ వెనక తిరిగిన వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు. మిగతా ఇంకో 10-5%.
సరే బ్రో, సో పిఠాపురం వర్మ గారు అయితే ఒక పోస్ట్ పెట్టారు అన్నమాట సోషల్ మీడియాలో, అది బాగా కలకలం రేపుతుంది కూటమి ప్రభుత్వంలో.
నమస్తే అన్న. అవునన్న. అవునవును.
ఎందుకంటే పిఠాపురంలో పరిసరాలు బాగాలేదు, డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు, చెత్త పెరిగిపోయిందని చెప్పి కలెక్టర్ కంప్లైంట్ ఇస్తూ అది చెప్పినట్టుగా ఆయన పెట్టారనమాట.
అవునవును.
అంటే ఇది ఆయన రాజకీయాలకి Pawan Kalyan గారికి వ్యతిరేకంగా వెళ్తున్నారు అనిపిస్తుందా, లేకపోతే ఏంటి మీ ఒపీనియన్?
అసలైన రంగు, అసలైన దీని వెనక కుట్ర కుతంత్రాలు మొదటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం. పిఠాపురంలో మన Pawan Kalyan గారు గెలిచిన రోజు నుంచి కూడా ఇవన్నీ వెనక మాట్లాడే మాటలు ప్రజలు కానీ, మన వర్మ కానీ, అలాగే టీడీపీ కార్యకర్తలు కానీ మన Pawan Kalyan గురించి వెనక మాట్లాడడం చాలా చూసినాం. మనం రీసెంట్గా చూస్తే కూడా చేరువేయలేదు అవి ఇవి అనేసి ఈ వర్మ అంటే పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలు ఇవన్నీ చేస్తున్నారు. ఈరోజు బయటపడిపోయింది, అది క్లియర్గా మనకు అర్థమవుతుంది. అట్లా పెట్టడం చాలా తప్పన్న. ఫస్ట్ థింగ్ ఏమైనా ఉంటే ఇప్పుడు కూటమిలోనే కదా నా Pawan Kalyan గారు ఉండేది, చెప్పొచ్చు.
అంటే అది Pawan Kalyan గారికి చెప్పొచ్చు, బట్ ఆయన అది బయటకు చెప్పకుండా పబ్లిక్గా,
డైరెక్ట్ కలెక్టర్ గారికి పోస్ట్ సెండ్ చేయడము, పోస్ట్ ట్యాగ్ చేయడం అనేది చాలా తప్పది. Pawan Kalyan గారితో కూర్చొని కూటమిలోనే ఉన్నాడు, మీకేం వ్యతిరేకంగా లేడు, ఏ జరిగినా సరే మన సీఎం నారా చంద్రబాబు గారితో డిస్కస్ చేసి ఏదైనా చేస్తున్నాడు కాబట్టి నువ్వు అట్లీస్ట్ వచ్చి ఇది సంగతి పిఠాపురంలో ఇది. ఇప్పుడు ఆయన పెట్టడం పోస్ట్ వల్ల మనకేం అర్థం కావాలంటే, అరే సొంత నియోజకవర్గంలోనే క్లీన్ చేస్తలేడు, సరిగా చూసుకోవట్లేదు, దేశాన్ని ఏం చూస్తాడు ఈ మనిషి అనే రకంగా పోయింది. ఇప్పుడు ప్రజల్లో అందరికీ అదే ఉంది. అది ఏడి వరకు దారి తీస్తుంది? ఒక్కసారి తను ఆలోచించి Pawan Kalyan గారితో అది డిస్కస్ చేసింటే
అంటే ఇది ఆయన్ని దెబ్బతీసే ప్లానా లేకపోతే తను పని చేస్తున్నాను అని చెప్పుకునే ఒక ఆరాటం అంటారు?
ఖచ్చితంగా లేదన్నా, ఇది ఖచ్చితంగా దెబ్బ తీయాల్సింది ప్లానే పక్కగా. ఎందుకంటే ఇప్పుడు ఆయనకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా సీటు రాలేదనేది ఫుల్ కోపం ఉంది మన Pawan Kalyan గారి మీద. అదంతా వీళ్ళు ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ని కరెక్ట్ టైంని చూసి కొడదామనేంత టైం వాళ్ళకి రావట్లా. ఏదో ఒకటి సిల్లీదన్నా తీసుకొని ఆ మనిషిని బదలాం చేయాలా. ఇప్పుడు మంచి జరిగే దగ్గర ప్రతి చోట చెడ్డ అనేది ఎత్తిపోస్తూనే ఉంటారు. ఈయన మంచి చేస్తున్నాడు కాబట్టి వెనక అట్లాంటి వాళ్ళు చేయడం అదైతే కామనే. అదన్న
సో మరి వర్మ మెల్లగా నెక్స్ట్ టర్మ్ ఇంకా సపరేట్గా ఇండివిజువల్గా వెళ్ళే ప్లాన్ ఏమైనా ఉంటుందంటారు ఆయనకి ఇలా చేసుకుంటే?
జగన్మామ దగ్గర కలిసేటట్లే ఉన్నాడు అన్న. ఈయన చేసే మాటలు కానీ, ఈయన చేసే రాజకీయం కానీ, వీళ్ళ వెనక ఉండే అంటే పిఠాపురంలో ఉండే టీడీపీ కార్యకర్తలు కానీ ఇవన్నీ అట్లే ఉన్నాయి కదా అన్న చూసుకునేది. అట్లయితే ఖచ్చితంగా అయితే ఈసారి మళ్ళీ పిఠాపురం హాట్ సీట్గానే మారుతుంది అన్న ఎన్నికల్లో అయితే.
మొత్తం ఇప్పుడు జన సైనికులంతా గోల గోల చేస్తున్నారు. అంటే అదేదో డైరెక్ట్గా Pawan Kalyan గారికి చెప్పొచ్చుగా అని చెప్పి, అంటే పిఠాపురం వర్మ గారు రాజకీయం మొదలు పెట్టారు అనుకోవచ్చా?
అంటే టీడీపీ వర్మ గారు, అంటే రామ్ గోపాల్ వర్మ అనుకుంటారు. కాబట్టి ఇది ఏమైందంటే గత మంత్రి కింద చేశారు ఆయన పిఠాపురంలో.
అందుకే పిఠాపురం వర్మ
అంటే నేను ఒకటే అడుగుతున్నా ఆ మంత్రి గారిని, అప్పుడు మీరు పరిపాలించేప్పుడు ఆ చెత్త అంతా మీకే తెలుస్తుంది, ఎక్కడెక్కడ వేస్తారో ఎక్కడెక్కడ ఉంటుంది అనేది. కాబట్టి ఇప్పుడు పరిపాలన ఎక్కిన వాళ్ళు చెత్త గురించి కాదు, ప్రజల గురించి పట్టించుకుంటున్నారు. అది తెలుసుకోండి ఫస్ట్ మీరు.
ప్రజల గురించి పట్టించుకునేవాడు చెత్త ఎక్కడ ఉందని నెతుక్కోడు, ప్రజలకు ఏం కావాలని చూసుకుంటాడు. మీరు చెత్త నెతుక్కున్నారని మీది చెత్త పరిపాలన అన్నమాట. మీరు చెత్త ఎంతసేపు చెత్త పోజేసుకున్నారు కాబట్టి ఆ చెత్త గురించి ఇవాళ మీరు కలెక్టర్ గారి దాకా అర్జీ పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. పిఠాపురంలో చెత్త ఎక్కువ ఎక్కడుందో టీడీపీ వర్మ గారికే తెలుస్తుంది, అర్థమైందా? అప్పట్లో పరిపాలించారు కాబట్టి. ఇప్పుడు Pawan Kalyan గారికి తెలవాల్సిన అవసరం లేదు కదా. ఒక పిఠాపురం మీదే ధ్యాస పెడితే రాష్ట్రం అంతా ఎవరు పరిపాలిస్తారు? ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నది ఎందుకు? ఒక పిఠాపురానికి కాదు కదా, మొత్తం ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు ఉన్నారు. ప్రతి ఒక్కరికి న్యాయమైన పరిపాలన చేయాలి, ప్రతి చోటకి వెళ్ళాలి, ప్రతి ఇబ్బందిని తెలుసుకోవాలి, పరిపాలనలో ఎటువంటి లోపం లేకుండా మళ్ళీ క్లీన్ షిప్ చేయాలి. అంటే మళ్ళీ కూటమితో మళ్ళీ ముందంజగా వాళ్ళు పార్టీలు నిలబడాలి. కాబట్టి
అంటే ఇది వర్మ గారిది Pawan Kalyan గారిలోంచి తప్పు చూపించే ప్రయత్నమా, లేకపోతే ఆయన నేను పని చేస్తున్నా అని చెప్పుకోవడానికి ట్రై చేస్తున్నాడా?
అంటే పిఠాపురాన్ని మీరు లాక్కున్నారని కోపం ఫస్ట్. నా పిఠాపురాన్ని మీరు ఆక్రమించారు వచ్చి, నా పిఠాపురంలో నేనే తిరుగులేని వర్మను అనుకున్నాను, నాకు మళ్ళీ మీరు తిరుగులేని షాక్ ఇచ్చారు కాబట్టి ఇది నాది అనే ఒక ఇది ఉందన్నమాట. ఆ ఇదితో ఆయన నోటుకు వచ్చినట్టు మాట్లాడడం, తప్పు ఎత్తి చూపించడం. ప్రతిపక్షంలో ఉన్న ప్రతి నాయకుడు చేసే పని ఏంటంటే తప్పు ఎత్తి చూపిస్తాడు, అది రీజనబుల్గా ఉండదు. కొన్ని కొన్ని రీజనబుల్గా ఉంటాయి. నేను చెప్తున్నాను కదా, ప్రతిపక్షం క్వశ్చన్ చేసిందంటే పరిపాలనలో లోపాన్ని చూపించాలి, ఇలాంటి చెత్తను కాదు. అర్థమైందా? నీ పరిపాలనలో పలానా స్కీమ్ ఇస్తానన్నావు, ఇంకా ఇవ్వలేదే, అది ప్రతిపక్షం క్వశ్చన్ చేయవలసిన పని అవసరం.
అంటే వీళ్ళు మిత్రపక్షం ఇద్దరు కూడా కూటమిలో ఉన్నారు కదా, మరి ఆయన అట్లా చేయడంలో ఏం మెసేజ్ ఏమిస్తున్నట్టు ఆయన?
అంటే అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు మిత్రపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఇలాంటి విమర్శలు చేయడం పట్ల కొంచెం బాధాకరంగానే ఉంది. నేను అదే కదా క్వశ్చన్ చేసేది ఏంటంటే, ఇట్లా ఒకే వరలో రెండు కత్తులు పెట్టుకుని తిరుగుతున్నట్టు అయిపోయింది Pawan Kalyan గారి పరిస్థితి. ఏ కత్తి ఎటు నుంచి పుడుతుందో తెలియదు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత కానించి ఆయనకి విమర్శలు ఎదుర్కొంటూనే ఉన్నాడు. అర్థమైందా? ఆయన గెలుపు ఎలా వచ్చిందో మాకు తెలుసు, ఆ గెలుపు న్యాయం లేదు, ఇలాంటివన్నీ చాలా విన్నాం. కానీ న్యాయంగా చెప్తున్నా, ఆయన కూటమితో రాకపోయినప్పటికి కూడా ఖచ్చితంగా పోటీ చేసిన ప్రతి సీటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. Pawan Kalyan గద్దెక్కించాలని ప్రతి ఒక్కరు కోరుకున్నారో అదే జరిగింది. టీడీపీ కన్నా కొన్ని పాయింట్లు కొన్ని సీట్లు పోయినాయి, కానీ Pawan Kalyan పోటీ చేసిన ప్రతి సీటు గెలిచింది.
ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్కి మరి వర్మ గారు కంప్లీట్గా అడ్డం తిరుగుతారు అనుకోవచ్చా పిఠాపురంలో?
అంటే అదే కదా, ఇప్పుడు కలెక్టర్ దాకా అర్జీ పెట్టుకోవాల్సినంత ఇదేముంది? ఇప్పుడు నువ్వు మిత్రపక్షంలో ఉన్నావు, ఉండి వాళ్ళని ప్రశ్నించాలి, ఇలా జరుగుతుందండి చూసుకోండి, మీరు బయట రాష్ట్రాల మీద పెడుతున్నారు కానీ మా పిఠాపురం గురించి పట్టించుకోవట్లేదు అని క్వశ్చన్ చేయొచ్చు. క్వశ్చనింగ్ చేయడం ప్రతి ఒక్కరి హక్కే, ఆ హక్కుని దుర్వినియోగం చేసుకుంటున్నాడు ఆయన, అది తప్పు అని నేను చెప్తున్నా. ఇంకోటి, Chandrababu Naidu గారు పరిపాలన ఈ కూటమితో అంటే ఎంతవరకు బాగుంది అని ఒక మాటలో చెప్పాలంటే నిజంగా చెప్తున్నా, మళ్ళీ వేరేగా అనుకోవద్దు, Chandrababu Naidu గారి కంటే Pawan Kalyan గారి పేరు ఏపీలో ఎక్కువ వినబడుతుంది. ప్రతి చోట ప్రతి విషయం గురించి ఢిల్లీ వెళ్ళినా తమిళనాడు వెళ్ళినా, మొన్న చూస్తే తమిళనాడు అయినా స్టాలినే భయపడ్డాడు. అంటే అక్కడ కూడా పార్టీ స్థాపిస్తాడేమో అని కంగారు పడుతుంది అక్కడ వాళ్ళకి. కాబట్టి ఆయన పాపులేషను, ఆయన రేంజ్, ఆయన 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 పరిపాలన ఎక్కడి వరకు స్ప్రెడ్ అయిందో మీరు తెలుసుకోండి ఫస్ట్ ప్రతి ఒక్కరికి. అంటే నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు, కానీ ఒక కూటమి రాకపోతే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ప్రతి మనిషి ఇబ్బంది పడేవాడు. ఖచ్చితంగా చెప్తున్నా, మీ భూములు మీ దగ్గర ఉండేవి కాదు. ఆ లిక్కర్, ఆ కల్తీ లిక్కర్ తాగి చనిపోయేవాళ్ళు. ఈ రోజున ఈ మంత్రులతో మీరు ఇంకా బాధించబడేవాళ్ళు. కాబట్టి నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే కూటమి ప్రభుత్వం రావడం ఆంధ్రప్రదేశ్ చేసిన అదృష్టం.
బ్రో, సో పిఠాపురం వర్మ గారు అయితే ఒక పోస్ట్ పెట్టారు, అది సంచలనంగా మారింది.
నమస్తే.
పిఠాపురంలో డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు, చెత్త పెరిగిపోయింది అది ఇది అని చెప్పి.
ఆ! యెస్.
సో అంటే దాంతో ఆయన ఏం మెసేజ్ ఇస్తున్నట్టు, Pawan Kalyan గారికి ఎదురు తిరుగుతున్నారు అనుకోవాలా, లేకపోతే ఆయన ఏదన్నా సపరేట్గా వెళ్ళిపోయి మళ్ళీ పూర్తిగా విడిపోయే ప్లాన్లో ఉన్నారనుకోవచ్చా?
అంటే నాకు తెలిసి డెఫినెట్‌గా అంటే ఎదురు తిరుగుతున్నాడు అనిపిస్తుంది. ఎందుకంటే అతనికి వచ్చే ఎమ్మెల్యే సీటు ఇతనికి త్యాగం చేశాడు కదా! అప్పుడు టీడీపీ నుంచి. మళ్ళీ అదే విధంగా ఎట్లా అంటే ఎమ్మెల్సీ అది ఇస్తామని అనుకున్నారు చాలామంది. అంటే నాగబాబు ఈ మన చంద్రబాబు వాళ్ళు. ఇది నాగబాబుకి ఇవ్వడం వల్ల అంటే అంటే నాకు ఏ పదవి లేదు కదా! అని ఒక కసితోటి అలా చేస్తున్నాడన్నట్టు అలా ప్రతి
అంటే ఆయన చెప్పుకోవాలంటే ఇప్పుడు టీడీపీలో ఆయనే చేయొచ్చు, లేదా జనసేన వాళ్ళకి చెప్తే వాళ్ళు క్లీన్ చేస్తారు.
యెస్. వాళ్ళు చేస్తారు.
అది కలెక్టర్కి చెప్పాల్సినంత అవసరం వచ్చింది పర్సనల్గా చెప్పకుండా.
అంటే ఎట్లా అంటే ఇప్పుడు వీళ్ళకి చెప్తే ఎట్లా అంటే వాళ్ళు పక్కా చేస్తారు. అంటే క్లీన్ చెప్తే ఎవరైనా చేస్తారు. బట్ ఎట్లా అంటే వాళ్ళ అంటే ఇప్పుడు కూటమి ఉంది కదా! అంటే నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదు, అంటే ఎమ్మెల్సీ సీట్ ఇవ్వలేదు అని ఒక ప్రతీకారంతోటి మళ్ళీ అంటే నెక్స్ట్ వచ్చే ఎమ్మెల్యే పోటీలైనా నేను ఎట్లైనా మళ్ళీ పిఠాపురం తరపునే పోటీ చేయాలని దాని విధంగా అట్లా మళ్ళీ కలెక్టర్‌కు అలా ఫోటోలు తీసి పెట్టారన్నట్టు దాన్ని.
అంతకుముందు అట్లానే సీట్ ఇవ్వకపోతే ఆయన ఇండివిజువల్గా పోటీ చేసి గెలిచాడు అక్కడ.
ఆ! యెస్.
సో మళ్ళీ ఈసారి కూడా అదే కసితో నెక్స్ట్ ఎలక్షన్కి అది ప్రిపేర్ అవుతున్నాడు అనుకోవచ్చా?
ఆ! పక్కా డెఫినెట్‌లీ అనుకోవచ్చు. ఈసారి పక్కా వచ్చే ఎలక్షన్‌లో పక్కా ఈసారి మళ్ళీ అక్కడే అంటే Pawan Kalyan కలిసి అక్కడ ఇచ్చినా కూడా మళ్ళీ ఇండిపెండెంట్‌గా అయినా పోటీ చేస్తారు అనిపిస్తుంది.
అట్లా చేస్తే మరి కూటమికి ప్రాబ్లం రాదా? ఓట్లు చీలవా?
కూటమికి ప్రాబ్లమ్ చీలుతాయి పక్కా. బట్ ఎట్లా అంటే ఇక అతను మరి ఏమనుకుంటా మళ్ళీ చంద్రబాబు మరి లాస్ట్‌కి ఏం చేస్తాడో మరి అతనుకు అంటే వేరే ఏదన్నా వేరే మండలం ఇస్తాడో లేకపోతే తెలియదు. Pawan Kalyan వేరే వేరే మండలం ఇస్తాడో ఇక వాళ్ళు డిస్కషన్ చేస్తారు.
అయితే పిఠాపురం వరకు మీ సపోర్టు వర్మ గారికి ఉంటుందా, Pawan Kalyan గారికి ఉంటుందా?
అంటే Pawan Kalyan కే ఉంటది. Pawan Kalyan గారికి ఉంటది పక్కా.
నమస్తే బ్రో.
నమస్తే.
సో పిఠాపురం వర్మ గారు అయితే ఒక పోస్ట్ పెట్టారు, కలకలం రేపుతుంది సోషల్ మీడియా అంతా, పిఠాపురంలో చెత్త పెరిగిపోయింది, డ్రైనేజ్ పెరిగిపోయింది అని చెప్పి.
ఆ! అవును.
అంటే Pawan Kalyan గారికి ఎదురు తిరుగుతున్నారు అనుకోవచ్చా, లేకపోతే ఏంటి ఆయన ఉద్దేశం అసలు?
అది ఏందంటే ఇప్పుడు చెత్త పెరిగిపోవడం కానీ, ఇంకేదైనా సమస్యలు రావడం అనేది అది సహజమే. కానీ ఏం చేయాలంటే ఏవైనా సమస్యలు రాకముందే స్పందిస్తే బాగుండు ఎవరైనా. కానీ సమస్యను పోనీ పట్టించుకోకుండా వదిలేసి సంబంధం లేకుండా పోతే అడగతారు ఎవరైనా అంతే, ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరైనా అంతే అడగతారు, ఇదేందా మాకు సమస్య అని. దానికి ఏంటంటే కొంతమంది వాళ్ళ పడనోళ్ళు, కొంతమంది అపోజిషన్ వాళ్ళు రకరకాలుగా మాట్లాడతారట.
అంటే వర్మకి సీట్ ఇవ్వలేదని ఖర్చు పెట్టుకుని Pawan Kalyan ఎదురు తిరుగుతున్నాడు అంటున్నారు.
కానీ మన అది కూడా ఉంటలేదా, అది కూడా ఉంటుంది, అదొక పాయింట్, అది మెయిన్ అదే ఉంటుంది ఏమో చెప్పలేము. కానీ ఇది ఒక మెయిన్ రీజన్ అనమాట ఇది. ఎందుకు అతను చెత్త పని చేయట్లేదు, అతను చేయాల్సిన పని కరెక్ట్ చేయట్లేదని మాట్లాడతారు అంతే. ఎందుకంటే వాళ్ళు అధికారంలో లేని వాళ్ళకి బాధ అది, అరే మాకేం చేయట్లేదే ఏంది ఇది అని బాధ ఉంటుంది అనమాట. జనాలు కూడా అంతే కదా. ఇప్పుడు చెత్త పేరుకుపోతే జనాలకు బాధే కదా. ఇప్పుడు Pawan Kalyan ఫ్యాన్స్ అయినా నేనైనా ఎవరైనా అంతే, నువ్వైనా ఎవరికి బాధే కదా. చెత్త పేరుకుపోయినా ఏదైనా సమస్య ఉన్నా, రోడ్లైనా ఏదైనా కాలువలోనా అవి కానీ తీయకపోతే అదే తీర్చకపోతే బాధ వేస్తుంది అందరికీ, ఎంత పెద్ద ఫ్యాన్కైనా.
అదేదో ఆయన పర్సనల్గానే పెట్టుంటే ఆయన సాల్వ్ చేసేవాడు కదా అంటున్నారు.
అవును,
మరి అట్ట కాకుండా పబ్లిక్ కేసు చేస్తే అంటే ఏం చెప్దాం, ఏం మెసేజ్ చెప్దాం అని వర్మ గారు పార్టీ నుంచి వెళ్ళిపోతున్నట్ట కూటమి నుంచి.
అదే కొంతమందికి ఏంటంటే లోపల కడుపు మాట బాధ ఉంటుంది, అరే అదే పార్టీ టికెట్ నాకు లేకుండా పోయిందని అయ్యాము, రకరకాలుగా ఉంటాయి ఇంకా. కానీ ఇవన్నీ చూసుకుంటే ఏంటంటే అసలు ప్రజలకి ఇప్పుడు కనీసం అది పెట్టిన వెంటనే పని అయినా చేస్తే అయిపోద్ది. అసలు పట్టించుకోకుండా జనాలకు మాత్రం ప్రాబ్లం ఇది,
ఇప్పుడు వచ్చే ఎలక్షన్ ఇంకా పూర్తిగా ఎదురు తిరిగిపోతాడు ఇంకోవచ్చు ఆయన, ఇలాగ మొదలైంది కదా.
అది చెప్పలేం కదా. అది ఇప్పుడు 4 ఏళ్ళు ఉంది, ఇంకా ఇప్పుడు 1 ఇయర్ ఉంది అంతే, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాలు జనాలు చూస్తారు, చూసిన తర్వాత ఒక డెసిషన్ వస్తారన్నమాట, ఎవరికి ఓటు వేయాలి ఏందనేది తర్వాత అర్థం అవుద్ది. కానీ ఇప్పటికిప్పుడే అది మనం అనుకుంటే అది జరగదు. అది చూస్తారు జనాలు అయితే చూస్తారు ఏందనేది పరిస్థితి చూద్దాం. ఇంకో 4 ఏళ్ళు ఉంది, ఇంకా వెయిటింగ్ చేసిన తప్ప.
ఇప్పుడు పిఠాపురం వరకు నీ సపోర్ట్ అటు వర్మ గారికా Pawan Kalyan గారికా?
నా సపోర్ట్ Pawan Kalyan గారికి, Pawan Kalyan గారే కాదు నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే పిఠాపురంలో వారికి ఎవరు బాగా చేస్తే వాళ్ళకైనా సపోర్టు.
ఓన్లీ పిఠాపురంలో ఎవరన్నా వద్దు నాకు, ఇక్కడ వీళ్ళిద్దరిలో ఎవరికి నీ సపోర్ట్? Okay
నేను Pawan Kalyan గారికి అంటలే, ఎవరు బాగా చేస్తే వాళ్ళకే అంటున్నా, ఎవరు కష్టపడి పని చేస్తే వాళ్ళకి సపోర్టు. వాళ్ళని పెద్ద ఫ్యాన్ నేను.
okay bro.
Hi bro.
So Pithapuram Varma గారు అయితే ఒక పోస్ట్ పెట్టారు, అది బాగా సంచలనంగా మారుతుంది సోషల్ మీడియాలో.
Okay okay.
So ఆయన అక్కడ సమస్యలన్నీ తీసుకుని నేను కలెక్టర్ గారికి అప్పచెప్పానని చెప్పి డ్రైనేజ్ సమస్యల గురించి చెప్తున్నారు అనమాట.
హ్మ్.
సో జన సైనికులు ఏంటంటే ఎదురు తిరుగుతున్నాడు అన్నట్టుగా వాళ్ళు కూడా అతని పైన ఫైర్ అవుతున్నారు.
హ్మ్.
సో దానికి ఏం చెప్తారు?
ఓకే. ఇప్పుడు ఆ కాలువల సమస్య అనే దాని గురించి చెప్పడం అయితే కొంచెం మంచిదే కదా బ్రో. ఇప్పుడు ఎవరైనా సరే సమస్యల గురించి కలెక్టర్ గారికి ఎవరికైనా సరే చేస్తే అది ప్రజలకే మంచి జరుగుతుంది కాబట్టి అది ఒక రకంగా మంచిదని నా అభిప్రాయము. మరి Pawan Kalyan గారికి ఎదురు తిరగడం అవుతున్నారా అనేది అయితే ఆ విషయం గురించి నాకు తెలియదు. ఇప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ప్రజల సమస్యలు ఎలాంటివి ఉన్నా కూడా కలెక్టర్ గారికి తెలియజేస్తే వాళ్ళు కానీ ఆ ప్రాబ్లమ్స్ ఇష్యూ సాల్వ్ చేస్తే అది ఖచ్చితంగా ప్రజలకు మంచి జరుగుతుంది కాబట్టి అది ఎలాంటిదైనా ఎవరు
అంటే బేసిక్గా స్టేట్ అంతా ఎలా ఫిక్స్ అయ్యారంటే Pawan Kalyan గారి నియోజకవర్గంలో తప్పులే ఉండవు, ఆయన మొత్తం కూడా 100% బాగా చేస్తున్నాడు అని ఒక ఇదిలో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు వర్మ గారు ఇట్లా చెప్పడం వల్ల కంప్లీట్గా ఆయనకు ఎదురు తిరుగుతున్నట్టే అనుకుంటున్నారు మరి చాలా మంది.
ఉమ్. ఆ ఎదురు తిరుగుతున్నారా అవన్నీ మనకైతే అంత ఐడియా లేదు. కానీ Pawan Kalyan గారు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే ప్రాబ్లమ్స్ ఇప్పుడు ప్రాబ్లమ్స్ అనేది ఇప్పుడు Pawan Kalyan గారు కూడా ఎక్కడో ఉంటారు. వాళ్ళు ఏమైనా సరే సమస్యలు ఉండేటివి తెలియజేస్తేనే కదా తెలిసేది ఎవరికైనా. ఇప్పుడు మీ ఇంట్లో సమస్యలు అనేది పూర్తిగా మాకు తెలియదు. ఎవరైనా సరే ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేస్తే అది పై అధికారులు తెలియజేస్తే ఖచ్చితంగా వాళ్ళకి అధికారులు తెలుస్తుంది కాబట్టి వాళ్ళు సాల్వ్ చేసేకి అది కొంచెం బాగుంటుంది.
అయితే వీళ్ళంతా ఏమంటున్నారంటే అదేదో డైరెక్ట్ Pawan Kalyan గారితో యాక్సెస్ ఉంది ఆయనకి, నువ్వు పర్సనల్గా చెప్పినా ఆయన చేసి పెడతారు కదా, అది పబ్లిక్ చేయాల్సిన పని ఏంటని చెప్పి వీళ్ళంతా ఫైర్ అవుతున్నారు అనమాట.
ఓకే ఓకే ఓకే, అంటే మేబీ అదే ఉండొచ్చు. ఇప్పుడు అనుకున్నట్లు ఇప్పుడు అతనికి ఏదో ఎమ్మెల్సీ కానీ ఏది రానప్పుడు అతను కూడా ఏదన్నా అధికారము ఆశపడి ఏమైనా చేస్తుండొచ్చు, మేబీ అలా అలా కూడా ఉండొచ్చు.
సో ఇప్పుడు ఫస్ట్ సంవత్సరంలోనే ఇట్లా ఉంది అంటే ఇక పూర్తి 4 సంవత్సరాలు అయ్యేసరికి అది కంప్లీట్గా ఇంకా రివర్స్ అయిపోతాడు అనుకోవచ్చు ఆయన.
అది అతని వ్యక్తిత్వము దాని మీద డిపెండ్ అయి ఉంటుంది బ్రో. మనకైతే
ఒకవేళ మీరే Pawan Kalyan అదే పిఠాపురం ఓటర్ అయి ఉంటే మీ సపోర్ట్ వర్మ గారికి ఉంటుందా లేకపోతే Pawan Kalyan గారి వైపు ఉంటుందా?
ప్రజల సమస్యలు ఎవరైతే తీసుకెళ్ళి అధికారులకు తెలియజేస్తారో వాళ్ళకే మా సపోర్ట్ అయితే ఉంటుంది ఖచ్చితంగా అయితే.